దేవుడు నిర్మాణం చేసిన ప్రతి శ్రేష్టమైన దాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడన్నమాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయినా మనం ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏం చేతనంటే యోహాను సువార్త 17వ అధ్యాయంలో ప్రభువు మనందరి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నటువంటి ఒక చక్కటి ప్రార్థన మీ దృష్టికి నేను తీసుకుని వస్తాను, గమనించండి. యోహాను సువార్త 17వ అధ్యాయంలో 14వ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. 14 నుంచి 16 వచనాలు చదువుతున్నాను. ఇంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో what is Jesus doing for us? ప్రభు మన కొరకు ఏం చేస్తున్నాడంటే చూడండి, వారికి అంటే మనకు అనుకోండి, ఫర్ అస్, వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. ఇది నాన్న మనందరం కూడా క్రైస్తవులు ఇక్కడ కూర్చుని ఉన్నాం. అయ్యగారు అమ్మగారు మనల్ని ఎంతో వాక్యములో పెంచి పోషిస్తున్నారు. దేవుని బిడ్డలం మనం. మనము లోక సంబంధులము కాము. అయితే లోక సంబంధులు కాని వారికి శ్రమ ఎక్కువ. లోక సంబంధులైతే శ్రమ లేదు. లోక సంబంధులైన వారు కాకపోతేనే భయంకరమైనటువంటి శ్రమ. ఎందుకని ప్రభు మన కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఎంత చక్కటి ఆదరణ కలిగించే మాట చూడండి. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. This world will hate us. This world will hate us. దేవుని ఎరిగినటువంటి మనల్ని ఈ లోకము ద్వేషించును. నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటం లేదు. వద్దు ప్రభువా తీసుకెళ్ళిపోనాయనా, వద్దు ప్రభువా నువ్వు ఇక్కడ వీళ్ళందరూ వద్దు వచ్చేయని నేను అంటం లేదంటాడు ప్రభు. లోకములో నుంచి తీసుకెళ్ళిపోమని ప్రభు మన కొరకు ప్రార్థన చేయడం లేదు. కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను. దుష్టుని నుండి కాపాడమని ప్రార్థించుచున్నాను. ప్రభు ఈ రోజుకి కూడా మన కొరకు విజ్ఞాపన చేస్తూ, మన కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఈ లోకములో దుష్టునితో మనకి శ్రమ, ఈ లోకములో అనేకమైనటువంటి పరిస్థితుల ద్వారా మనకి భయంకరమైన హింస మనకి ఉంది. క్రైస్తవులైన వారు ఇది చాలా ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం మనకుంది. అయితే మన కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు అన్నమాట మనం చూస్తున్నాము. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. మనం లోక సంబంధులము కాదనే మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది నాన్న కొన్ని విషయాలు ఆది కాండము నుంచి ప్రారంభించి ఏ రకంగా this anti God spirit, దైవ వ్యతిరేకమైనటువంటి ఆత్మ ప్రారంభం నుంచి ఎట్లా పనిచేస్తున్నాడు, రానున్న కాలంలో ఎట్లా పనిచేయబోతున్నాడు, దానికి సంబంధించి మనం ఎట్లా సిద్ధపాటు కలిగి ఉండాలనేటువంటి విషయాల్ని చాలా క్లుప్తంగానే నేను వరుసగా వెనక నుంచి కూడా నేను రావాలని ఆశపడుతున్నాను. Please come with me on a short journey. ఒక ప్రయాణం చేద్దాము to understand where we are going. మనందరికీ జీవితాలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు చేసుకోవాలి, పిల్లలు కనాలి, మన తరము, తర్వాత తరము. It is a very very dangerous time that we live in. మనం అప్రమత్తంగా లేకపోతే ఈ బబులోను మనల్ని మింగేస్తుందని ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. మనము సిద్ధపాటు కలిగి లేకపోతే ఈ లోకంలో మిళితమైపోవటం మనకి చాలా ఒక్క క్షణంలో జరిగిపోతుందనే మాట కూడా మనం జ్ఞాపకం చేసుకుందాము. అది ఎట్లా జరగబోతుందో కొద్ది నిమిషాలు మనము వాక్యము ద్వారా మనం మాట్లాడుకుందాము, మనము నేర్చుకుందాము, జ్ఞాపకం చేసుకుందాము. The challenge is very real for a Christian. Christian life is a life of a challenge. సవాలు లేకుండా, ఛాలెంజ్ లేకుండా జయం ఎక్కడ కూడా ఉండదు. గొలియాతు లేకుండా దావీదుకి జయము లేదు. బబులోను లేకుండా దానియేలుకి జయము లేదు. ఈ లోకములో దైవ వ్యతిరేక శక్తులు లేకుండా క్రైస్తవుడికి జయము లేదు. కాబట్టి దినాన we must realize that the challenge is very real. చాలా నిజమైనటువంటి, వాస్తవమైనటువంటి, యథార్థమైనటువంటి సవాలుతో కూడినటువంటి దినాల్లో యవనస్తులైనటువంటి మనము బ్రతుకుతున్నాము. కనీ విని ఎరగనటువంటి వైపరీత్యాలు మన జీవిత కాలంలో మనం చూడబోతున్నాము. దాని కొరకు మనం ఎలా సిద్ధపడాలనేటువంటి మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆది కాండము మొదటి అధ్యాయము నుంచి 11వ అధ్యాయం లోపు జెనిసిస్ ఏమంటారంటే it is a book of origins. Origins అంటే అనేకమైనవి ప్రారంభమైనటువంటి గ్రంథము ఆది కాండం. మొదటి 11 అధ్యాయాలలోనే ప్రముఖమైనటువంటి ప్రారంభాలన్నీ కూడా మనం ఎక్కడే చూస్తాం. ఏమేం ప్రారంభాలు చూస్తాము? ఈ విశ్వం ప్రారంభం మనం చూస్తాము, సృష్టి ప్రారంభం మనం చూస్తాము, మానవుని ప్రారంభం మనం చూస్తాము, వివాహము ప్రారంభం మనం చూస్తాము. ఎంతో అందమైనటువంటి అనేకమైనటువంటి వ్యవస్థలని దేవుడు ప్రారంభించిన వ్యవహారం మనం చూస్తాం. అయితే అనతి కాలంలోనే సైతానుడి యొక్క ప్రారంభం కూడా ఈ లోకంలో మనం చూస్తాం. వాడి పరిచర్య ప్రారంభం చూస్తాం. దేవుడు ఏదైతే శ్రేష్టమైనది అనుకున్నాడో, ఏదైతే మంచిది మంచిది మంచిదని దేవుడు ఏది చేశాడో ప్రతి మంచిదాన్ని కూడా చెడ్డది చెడ్డది చెడ్డదిగా సాతానుడు మార్చడానికి ఆది నుంచే, ఆది కాండం నుంచే ప్రయత్నం చేస్తున్నాడనే మాట మనం మర్చిపోకూడదు.
Yeah, so go.
He's always trying to destroy everything that is good and beautiful that God has made because he is anti-God. సైతానుడి ఉద్దేశం ఏంటి? వాడి జీవిత లక్ష్యం ఏంటి? Anti God, anti God, anti God. అదే మనము ముందుకొస్తే నూతన నిబంధనలో దానికి ఇంకో పేరేంటి? Anti Christ, anti Christ, anti Christ. క్రీస్తు దేవునికి వ్యతిరేకంగా పనిచేయటమే వాడి ఉద్దేశం. ఈ మధ్యలో దేవుని ఎరిగినటువంటి వారిని నాశనం చేయటం కూడా సైతానుడి యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. అందుకని వాడి దృష్టి వెంటనే ఆదాము అవ్వల మీద పడింది. వారిని నాశనం చేసేంతవరకు వదిలిపెట్టలేదు. ఆది కాండంలో ప్రారంభమైనటువంటి విచారకరమైంది ఏంటి తెలుసా? Sin also started. పాపము కూడా అక్కడే ప్రారంభమైంది. ఆది కాండంలో ఇంకా ఎక్కువగా భయంకరంగా ప్రారంభమైనటువంటి ఇంకొక సందర్భాన్ని కూడా మీ దృష్టికి తీసుకుని వస్తాను. ఈ దేవుని వ్యతిరేక ఆత్మ ఏ రకంగా పనిచేస్తుందో కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను సమయం లేదు కనుక నేను ఎక్కువ వచనాలు ఎక్కువ చూపించను, కానీ మొట్టమొదటిగా బాబేలు గోపురము, ఆది కాండంలో ప్రారంభమైనటువంటి బాబేలు గోపురాన్ని మనం చూస్తాం. First exhibition of the anti God spirit. దేవుని వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు ఎట్లా ఉంటాయో బాబేలు గోపురంలో ప్రారంభంలో మనం చూస్తాం. బాబేలు గోపురం ఏమనుకున్నారంట? మనము దేవుడంత వాళ్ళం మనం అయిపోవాలి, దేవుని స్థాయికి మనము వెళ్ళిపోవాలి. మరొక మాట అనుకున్నారంట, ఏంటి తెలుసా? ఈ మాట జాగ్రత్తగా వినండి. ఏమనుకున్నారంటే, let us make a name for ourselves అనుకున్నారట. Let us make a name for ourselves అంటే దాని అర్థం ఏంటి తెలుసా? మనము ఒక పేరు సంపాదించుకుందము రండి, పేరు సంపాదించుకుందము రండి. నేను అంటున్నాను, it is the same spirit today. అదే ఆత్మ పనిచేస్తా ఉన్నది. మీరు చూడండి, ఫేస్బుక్ చూడండి, ఫేస్బుక్లో ప్రధానమైనటువంటి అంశం ఏంటి? మీరు ఎన్నైనా చెప్పండి, what is the main theme there? I want to be seen. నేను కనిపించాలి, నేను వినిపించాలి. I need to make a name for myself. నాకంటూ ఒక పేరు చేసుకోవాలి. టిక్ టాక్ వీడియోస్ ఉద్దేశం ఏంటి? మన ఆహ్లాదపరచడం కాదు. టిక్ టాక్ వీడియోస్ ఉద్దేశం ఏంటంటే, I have to be heard, I have to be seen, I have to make a name for myself.
వాట్సాప్ స్టేటస్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి? Everybody should know who I am. ఈ లోకమంతా నేనెవరో తెలుసుకోవాలి. It is the same spirit. It is the same spirit. ఇంత ముందు కాలంలో లేదండి ఇది, ఇంత ముందు కాలంలో లేదు. It is very recent. సడన్గా ఏమైపోయిందంటే, ఒకవేళ నేను ఎవరికి తెలియకపోతే నన్ను తక్కువ వాడిని అనుకుంటారేమో, ఒకవేళ అందరికీ నేను కనిపించకపోతే నేను లెక్కలేని వాడిని అనుకుంటారేమో, ఒక రకమైనటువంటి న్యూనతాభావం, ఒక ఇన్సెక్యూరిటీ సైతానుడు మానవుల్లోకి తీసుకొచ్చి ఎగ్జిబిషనిజం తీసుకొచ్చాడు. I have to be heard by everybody. అందరూ నా మాట వినాలి, అందరూ నన్ను చూడాలి. ఎక్కడ ప్రారంభమైంది ఇది? బాబేలు గోపురంలో ప్రారంభమైంది. బాబేలుకి మరొక పేరేంటి తెలుసా? బాబిలోన్. బాబిలోన్. ఈ బాబిలోన్ అనే థీము, బబులోన్ అనేటువంటి అంశము మొదటి నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా బబులోను చాలా స్పష్టంగా కనపడుతుంది. పేతురు బబులోను గురించి మాట్లాడతాడు, యోహాను ప్రకటన గ్రంథంలో బబులోను గురించి మాట్లాడతాడు. What is this Babylon? What is the spirit of Babel? ఈ బాబేలు యొక్క ఆత్మ ఏంటి, బబులోను ఆత్మ ఏంటి జ్ఞాపకం చేసుకున్నప్పుడు it is all about pride, human pride, మానవ అహం, మానవ గర్వం. నేను కూడా దేవుని స్థాయిలో, అంటే ఆ మాట నోటితో అనంగానే మనం కూడా మనల్ని మనం హెచ్చించుకునేటువంటి ఒక తత్వం. I have to be bigger than you, నీకన్నా నేను పెద్దగా ఉండాలి, నీకన్నా నేను గొప్పగా ఉండాలి అనేటువంటి ఒక ఆత్మ ఈ యొక్క ప్రపంచాన్ని ఏలుబడి చేస్తూ ఉన్నది. అది బాబేలు గోపురం దగ్గర మొట్టమొదటిగా ఇది మనకి కనపడింది. బాబేలు గోపురం దగ్గర రెండోది కనపడింది ఏంటంటే, ఒక రకమైనటువంటి గర్వాహంతో పాటు ఒక తిరుగుబాటు కూడా మనకు కనపడతా ఉన్నది. ప్రభు ఏం చెప్పాడంటే, దేవుడు ఏం చెప్పాడు? మీరు విస్తరించి లోకమంతా కూడా నింపమన్నాడు. ఈ లోకమంతా నింపమన్నాడు. వాళ్ళు ఏం చేయాలా? ఏం చేయాలా? వాళ్ళు పిల్లల్ని కానీ లోకమంతా విస్తరించాలి. కానీ ఏమనుకున్నారు వాళ్ళు? నో, నో, మేము విస్తరించాం, మేము ఒకే చోట ఉంటాము, మేమందరం కలిసి ఒకే చోట ఉంటాము, ఉండి ఒక పెద్ద శిఖరం కట్టుకుంటాము. దేవుడేంటి మాకు చెప్పేది? దేవుని స్థాయిలోకి మేమే కలిసి కష్టపడి మా కండబలంతో మేము దేవుని స్థాయికి ఎదిగిపోదామని ప్రయత్నం చేశారు. That is the spirit of Babylon. దేవుణ్ణి వెక్కిరించడం బాబేలు గోపురం దగ్గర ప్రారంభమైంది. That is where it all started. దేవుని యొక్క ఆజ్ఞలను తృణీకరించడం, దేవుని ఉద్దేశాలను నిర్వీర్యం చేయటం బాబేలు గోపురం దగ్గర ప్రారంభమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితిని మనము చూస్తాం. దేవునితో పోటీ పడినటువంటి సందర్భం కూడా బాబేలు గోపురంలో మనం చూస్తాం. This world is in competition with God. ఎంత విచారకరమైనటువంటి విషయం చూడండి. బాబేలు ఏంటి ఏమన్నారండి వాళ్ళు?
తిడతారా తిడతారా?
నువ్వేనా చెప్పేది, మేము కూడా నీ స్థాయికి రాగలం. We will compete with you. దేవునితో పోటీ.
దేవునితో పోటీ పడినటువంటి భయంకరమైన స్థాయిని ఈ యొక్క లోకము ఆ రోజుల్లోనే ఆది కాండంలోనే వచ్చేసినట్లుగా మనం చూస్తాం. తిరుగుబాటు, తిరుగుబాటు, యాంటీ గాడ్ స్పిరిట్, దైవ వ్యతిరేకమైనటువంటి పరిస్థితి, దేవునికై సైతము వెక్కిరించేటువంటి పరిస్థితి ఈ యొక్క లోకములో భయంకరముగా పెరిగిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తాం. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు.